క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ కూడా ఈ ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు యావత్ శ్రీసభ మన క్రైస్తవ విశ్వాసానికి నాంది పునాది అయినటువంటి దివ్య సప్రసాద మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. ఈ మహోత్సవాన్ని యేసు పవిత్ర శరీర రక్తముల మహోత్సవము అని కూడా పిలుస్తారు. నేడు మనం దివ్య సప్రసాదము అన్నటువంటి క్రైస్తవ విశ్వాస పునాదిగా ఉన్న అంశమును ధ్యానిస్తూ ఉండగా, జీవాహారమైన దేవుడు తన యొక్క ఆత్మబలాన్ని మనకు దయచేసి తద్వారా మనము ఈ జీవాహారములో ఉండేటువంటి నిగూఢ అర్థాన్ని పరమార్థాన్ని తెలుసుకునేలా దీవించాలని ప్రార్థించుదాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనము, రెండవ పఠనము, అదే విధముగా సువార్త పఠనములో అప్పద్రాక్ష రసములు అనే అంశము మరియు క్రీస్తు శరీర రక్తములు అనే అంశమును గురించి ధ్యానిస్తూ, పాత నిబంధనలో యాజకుడు రాజైనటువంటి మెల్కీసెదెకు మరియు నూతన నిబంధనలో క్రీస్తు ప్రభువు 5,000 మందికి 5 రొట్టెలు 2 చేపలతో అద్భుత రీతిగా ఆహారాన్ని ఇచ్చినటువంటి ఈ ఘట్టములో నిగూఢంగా దాగున్నటువంటి కొన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించుకునే ప్రయత్నము చేద్దాం. అది దాదాపుగా క్రీస్తు పూర్వం 1800 సంవత్సరము నాటి సంఘటన. మృత సముద్రానికి ఇరువైపులా 5 ప్రధానమైనటువంటి పట్టణాలు ఉన్నాయి. ఈ పట్టణాలను దాదాపుగా నలుగురు రాజులు కలిసి వాటిపైన యుద్ధము ప్రకటించారు. ఆ యుద్ధములో వారే ఆ పట్టణముల పైన విజయాన్ని సాధించి తదనంతరము ఆ పట్టణాలలో దొరికినటువంటి సొమ్మును దోచుకొని తదనంతరము అక్కడ ఉండేటువంటి కొంతమంది ప్రజలను కూడా బానిసలుగా తీసుకొని వెళ్ళడము అన్నటువంటిది జరిగింది. అలా బానిసలుగా తీసుకొని వెళ్ళినటువంటి వారిలో అబ్రహాము సహోదరుడైనటువంటి లోతు మరి వారి భార్య మరి వారందరి కుటుంబము కూడా ఉంది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి అబ్రహాము ఆ యొక్క నలుగురు రాజుల మీద యుద్ధాన్ని ప్రకటించి తను యుద్ధము చేసి ఆ తదనంతరము బానిసలుగా ఉండినటువంటి వారి యొక్క సహోదరుడు లోతు వారి కుటుంబాన్ని మరి ఇంకా కొంతమందిని తిరిగి సోదోము గొమొర్రా పట్టణాలకు తీసుకొని వచ్చారు. ఎందుకంటే ఈ 5 పట్టణాలలో మృత సముద్రానికి ఇరువైపులా కూడా సోదోము గొమొర్రా అను పట్టణాలు కూడా ఉన్నాయి. మరి ఈ వీరిని అక్కడ వదిలి, సోదోము గొమొర్రాలో వదిలి ఈ అబ్రహాము తిరుగు ప్రయాణం అవుతున్నటువంటి సందర్భములో మార్గ మధ్యములో సాలేము అన్నటువంటి ఒక పట్టణము ఉంది. ఆ పట్టణము గుండా అబ్రహాము వెళుతూ ఉండగా ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి సాలేము రాజైనటువంటి మెల్కీసెదెకు ఆ అబ్రహామును కలిసి ఆ యొక్క విజయానికి కారణము సర్వోన్నతుడైనటువంటి దేవుడే అని అబ్రహాముతో చెప్పి, అబ్రహాముతో కలిసి తను అప్పద్రాక్ష రసాలను సర్వోన్నతుడైనటువంటి దేవునికి కృతజ్ఞతగా సమర్పించి ఉన్నాడు. ఈ అప్పద్రాక్ష రసాలు మొట్టమొదటిగా ఈ యొక్క బలి దానము చేయడములో మనము చూస్తూ ఉన్నాం. ఈ సాలేము రాజు అన్నాము కదా, ఈ సాలేము అన్నటువంటిదే నేడు యెరూషలేముగా పిలువబడుతున్నటువంటి పట్టణము. అంటే మెల్కీసెదెకు యెరూషలేము పట్టణము యొక్క రాజుగా ఉన్నాడు. ఆయన రాజు, సర్వోన్నతుడైనటువంటి రాజు, దేవునికి యాజకుడుగా ఉన్నాడు. ఆయనకు శాంతికరుడైనటువంటి రాజు అని కూడా పేరు ఉంది. ఇప్పుడు ఆయన చేసినటువంటి ఆ యొక్క అపద్రాక్ష రసాలతో కూడుకున్నటువంటి బలి సమర్పించినప్పుడు ఈ అబ్రహాము మెల్కీసెదెకుకు తనలో ఉండేటువంటి ఆ యొక్క ధనము ఇంకా మిగతా ఏవైతే ఉన్నాయో అందులో దశమ భాగాన్ని మెల్కీసెదెకుకు సమర్పించుకొని ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మెల్కీసెదెకు అన్నటువంటిది ఈ వ్యక్తి మరియు అపద్రాక్ష రసాలు అన్నటువంటివి ఏదో ఆయన వచ్చాడు అక్కడ సమర్పించాడు అన్నటువంటిది కాదు. ఇవి ఈ వ్యక్తి మరి ఈ యొక్క రెండు అపద్రాక్ష రసాలు కూడా ఇవి ఎంతో నూతన నిబంధన కూడా ముడిపడి ఉన్నాయి. ఏ విధంగా అన్నటువంటిది చూద్దాం. మొదటిగా ఈ మెల్కీసెదెకు అన్నటువంటి వ్యక్తి ఎవరు? ఇందాక మనము చూసాము, ఈయన శాంతికరుడైనటువంటి రాజు, యెరూషలేము నగరమునకు రాజు మరియు సర్వోన్నతుడైనటువంటి దేవునికి యాజకుడు అని. మరి ఇంతకు మించి ఇక్కడ ఆదికాండంలో కాకోకుండా మరలా మరొక చోట ఎక్కడైనా ఉంది అంటే అది కీర్తనల గ్రంథము 110వ అధ్యాయము 4వ వచనములో ఈ విధంగా చెప్పబడుతూ ఉంది. నీవు మెల్కీసెదెకు వలె యాజకత్వమును బడసి కలకాలము యాజకుడువుగా ఉందువు అని చెప్పబడుతూ ఉంది. ఇక్కడ ప్రభువు యొక్క యాజకత్వమును గురించి ప్రస్తావిస్తున్నటువంటి సందర్భము.
ఈ సమయములో రానున్నటువంటి ప్రభువు అనగా మెస్సయ తన యొక్క యాజకత్వం ఏ విధంగా ఉండబోతూ ఉంది అంటే మెల్కీసెదెకు వలె ఉండబోతుంది అని చెప్పబడుతుంది. ఇక్కడ తరువాత మరలా హెబ్రీయులకు రాసినటువంటి లేఖ 7వ అధ్యాయము 13వ వచనము, 11, 13, ఆ అధ్యాయం మొత్తం 7వ అధ్యాయం మొత్తము చూసుకుంటే ఈ మెల్కీసెదెకు ఎవరు, ఆయనకు అబ్రహాముకు ఉండేటువంటి సత్సంబంధము ఏమిటి, తర్వాత ఆయన పేరుకు ఏమని అర్థము, అదే నీతిమంతుడైనటువంటి రాజు, సాలేము రాజు అని ఈ అంతా కూడా ఈ 7వ అధ్యాయంలో క్షుణ్ణంగా చెప్పబడి ఉంది. ఒకసారి మీరు చదివితే చాలా స్పష్టత అన్నటువంటిది మీకు రావడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ ప్రధానంగా ఏమి చెప్పబడుతూ ఉంది అంటే, యాజకులు అన్నటువంటి వారు బలి సమర్పిస్తారు. ప్రజలు దానికి కృతజ్ఞతగా యాజకులకు 10వ వంతును కానుకగా సమర్పించడం అన్నటువంటిది ఆనవాయితీ. ఆ ఆనవాయితీ ప్రకారము లేవి, అప్పటికే లేవీలు లేకున్నప్పటికీ మామూలుగా ధర్మశాస్త్రము ప్రకారము అబ్రహాము 10వ వంతును మెల్కీసెదెకుకు సమర్పించారు. అయితే ఈ యాజకత్వములో ఉండేటువంటి మర్మము అంటే లేవీయులకు ఉండేటువంటిది అహరోను క్రమము. ఆ అహరోను క్రమము నుండి ఈ లేవీయుల గోత్రము అన్నటువంటిది వచ్చింది. ఈ లేవీయులు సర్వోన్నతుడైనటువంటి దేవునికి యాజకులుగా ఉన్నారు. అయితే 11వ వచనంలో మనము చదువుతాము, యాజకుల వలన సంపూర్ణ శుద్ధి కలిగి ఉన్నచో అహరోను క్రమమునగాక మెల్కీసెదెకు యాజక క్రమమున మరి ఒక రకమగు యాజకుడు రావలసిన అవసరము ఉండేది కాదు. అంటే ఇక్కడ రెండు క్రమములు, అహరోను క్రమము అనగా లేవియా క్రమము, రెండవది మెల్కీసెదెకు క్రమము. ఈ మెస్సయ అన్నటువంటి ఈ యాజకుడు లేవీయుల క్రమము నుండి, అహరోను క్రమము నుండి కాకుండా in the order of Melchizedek, మెల్కీసెదెకు క్రమము ద్వారా ఈ సర్వోన్నతుడైనటువంటి యాజకుడైన ఈ మెస్సయ శాశ్వతుడైనటువంటి ప్రధాన యాజకుడు రాబోతూ ఉన్నాడు అన్నటువంటి అంశము ఇక్కడ చెప్పబడుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, అనగా నాడు బలిదానము అన్నటువంటిది మామూలుగా పాత నిబంధనలో రక్తముతో ముడిపడి ఉన్నటువంటి జంతు బలి. అయితే దానికి ముందే సర్వోన్నతుని యాజకుడుగా పిలువబడినటువంటి ఈ మెల్కీసెదెకు అప్పద్రాక్షరసాలను సమర్పించి ఉన్నాడు. మరి ఇప్పుడు ఈ మెల్కీసెదెకుకు మరియు క్రీస్తు ప్రభు యాజకునికి ఈ ఇద్దరికి మధ్య ఉండేటువంటి సిమిలారిటీస్, అదే సత్సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి, ఇద్దరు పోలికలు ఏ విధంగా ఉన్నాయంటే, వీరిరువురు కూడా ఆయన సాలేము రాజు మెల్కీసెదెకు, మరి క్రీస్తు ప్రభువు కూడా రాజు అని మనము పిలుస్తూ ఉన్నాము. ఆ సాలేము రాజైనటువంటి మెల్కీసెదెకు ఆయన ఒక యాజకుడు, మరి క్రీస్తు ప్రభువు కూడా ఒక యాజకుడు అని మనము గుర్తిస్తూ ఉన్నాము. అంతేకాదు, ఈ యాజకత్వము అన్నటువంటిది మెల్కీసెదెకుకు ఎవరిచ్చినట్టుగా ఉంది? ఎవరూ ఇచ్చినట్టుగా లేదు. అంటే అది మానవ సంబంధితమైనటువంటిది కాదు, అంటే మానవులు ఇచ్చినటువంటిది కాదు, మానవ ఆధారితమైనటువంటిది కాదు. అందుకని అదేవిధంగా క్రీస్తు ప్రభు యొక్క యాజకత్వము కూడా ఎవరిచ్చారు? ఎవరి క్రమము? లేవీయుల క్రమము నుండి రావాలి, అహరోను క్రమం నుండి రావాలి. కానీ ఆ క్రమం నుండి రాలేదు ఆయనకు. ఆయన ఆర్డర్ అన్నటువంటిది, ఆయన క్రమం అన్నటువంటిది మెల్కీసెదెకు నుండి వచ్చింది. కాబట్టి ఏ విధంగా మెల్కీసెదెకు క్రమము అయితే ఆయనకు కూడా యాజకత్వము ఎవరు ఇచ్చారు? తండ్రి దేవుడే ఇచ్చాడు. మెల్కీసెదెకు కూడా తండ్రి దేవుడే ఇచ్చాడు. ఎందుకు ఆయన యాజకత్వము పోలికతో క్రీస్తు యాజకత్వం ముడిపడి ఉంది అంటే, ఆ మెల్కీసెదెకు యాజకత్వము కూడా శాశ్వతమైనటువంటి యాజకత్వము. అందుకనే అది శాశ్వతమైనటువంటి యాజకత్వము కాబట్టే క్రీస్తు ప్రభువు యొక్క క్రమము కూడా శాశ్వతమైనటువంటి యాజకత్వముతో ముడిపడి ఉంది. ఈ లేవీయులు లేక అహరోను యొక్క యాజకత్వములో శాశ్వతమైనటువంటి పరిపూర్ణత అన్నటువంటిది లేదు. మరి మెల్కీసెదెకు క్రమం నుండి పుట్టినటువంటి యాజకత్వములో శాశ్వతమైనటువంటిది ఉంది. అదే ఆ మెల్కీసెదెకు అపద్రాక్ష రసాలను సమర్పిస్తే క్రీస్తు ప్రభువు కూడా అప్పటి వరకు లేనటువంటి దానిని అపద్రాక్ష రసాలను క్రీస్తు ప్రభువు సమర్పిస్తూ ఉన్నాడు. ఈ అపద్రాక్ష రసాలను క్రీస్తు ప్రభువు ఆశీర్వదించి తన శిష్యులకు త్రుంచి ఇస్తూ, ఇదిగో నా శరీరము, ద్రాక్షారసమును తీసుకొని ఇదిగో నా రక్తము అని అన్నారు. అంటే పాత నిబంధనలో ఉండేటువంటి ఆనాడు మెల్కీసెదెకు, శాశ్వత యాజకుడైనటువంటి మెల్కీసెదెకు, శాశ్వత దేవునికి యాజకుడైనటువంటి మెల్కీసెదెకు ఆయన సమర్పించినటువంటి అపద్రాక్ష రసాలు ఆ శాశ్వత యాజకత్వములు ఆ క్రమములోనే యాజకత్వాన్ని పొందుకున్నటువంటి, దేవుని నుండి యాజకత్వాన్ని పొందుకున్నటువంటి ఈ క్రీస్తు ప్రభువు కూడా అపద్రాక్ష రసాన్ని తీసుకొని ఉన్నాడు. మరి అది ఏ విధంగా శాశ్వతము అంటే, ఇదిగో ఈ అపద్రాక్ష రసాలను, ఇదిగో నా శరీరము, ఇదిగో నా రక్తము, దీనిని నా జ్ఞాపకార్థము చేయండి అని క్రీస్తు ప్రభువు తన శిష్యులతో చెబుతూ ఉన్నారు. అనగా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ అపద్రాక్ష రసాలను నా శరీరము నా రక్తము అన్నటువంటి ఈ పరమ రహస్యములో దాగున్నటువంటిది ఏమిటి అని అంటే, క్రీస్తు ప్రభువు బలి కల్వరిలో జరిగింది. అప్పటి వరకు పాపములో ఉండేటువంటి ఈ పాపాత్ములందరినీ కూడా తన యొక్క శరీర రక్తముల బలిదానము చేయడము ద్వారా ఆయన సకల మానవాళికి రక్షణ సంపాదించారు. అయితే మనము జన్మ పాపము అన్నటువంటి దానిని జ్ఞానస్నానము ద్వారా పోగొట్టుకుంటే పోస్ట్ బాప్టిస్మల్ సిన్స్ అంటారు. అంటే జ్ఞానస్నానము తరువాత చేసినటువంటి పాపములు ఏ విధంగా పోతాయి అంటే, ఇదిగో ఈ అప్పద్రాక్షరసాలను క్రీస్తు శరీర రక్తములుగా రూపాంతరము చెందడము ద్వారా ఆ క్రీస్తు శరీర రక్తములను రూపాంతరము చెందినటువంటి వాటిని తండ్రి దేవుడు చూసి ఆ తదనంతరము మన యొక్క పోస్ట్ బాప్టిస్మల్ సిన్స్, మన జ్ఞానస్నానము తదనంతరము చేసినటువంటి పాపములకు పాప మన్నింపు అన్నటువంటిది తండ్రి దేవుడు ప్రసాదిస్తూ ఉన్నాడు. ఇది శాశ్వత యాజకత్వము. అనగా ఇప్పుడు శ్రీసభ కొనసాగిస్తున్నటువంటి ఈ దివ్య బలిపూజ ఏదైతే ఉందో అది శాశ్వతంగా ఎప్పటి వరకు క్రీస్తు మరలా వచ్చి తిరిగి వచ్చేంత వరకు కూడా ఆ శాశ్వత బలైనటువంటి దివ్య బలి పూజ జరుగుతూ ఉంటుంది. ఈ దివ్య సంప్రసాదమును మనము స్వీకరిస్తూనే ఉంటాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది మన ఆత్మకు భోజనముగా ఉంటుంది. ఇది ఈ విధంగా ఉండగా మరి నేటి సువిశేష పఠనము 5000 మందికి 5 రొట్టెలు 2 చేపలతో భోజనము పెట్టినటువంటి ఈ అద్భుతము ఏ విధంగా ముడిపడి ఉంది అని కొద్దిసేపు కొన్ని మాటలు మనము ధ్యానించుకునే ప్రయత్నము చేద్దాం. ఇక్కడ ముఖ్యముగా మిగతా సువార్థికులతో పోల్చినప్పుడు వారు ఎవరు కూడా దీనిని గురించి ప్రస్తావించరు. ఏంటిది అంటే, యేసు ప్రభు దగ్గరికి శిష్యులు వచ్చి ఇక సమయం అవుతూ ఉన్నది కాబట్టి వారి వారి సొంత గ్రామాలకు పోనిస్తే వారు పల్లెపట్టులలో కావలసినటువంటివి తెచ్చుకొని తింటారు అని ప్రస్తావిస్తూ ఉన్నాడు. అయితే క్రీస్తు ప్రభువు లేదు, మీరే భోజనము పెట్టండి వీళ్లకు అని అన్నప్పుడు ఆ శిష్యులు కంగు తింటారు. ఆ సమయంలో క్రీస్తు ప్రభువు వారి దగ్గర ఏమున్నాయి అని అడిగి ఈ 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయంటే వాటిని తీసుకోరండి అని చెప్పి వారికి వారు తీసుకుని వచ్చిన తర్వాత వాటిని అద్భుత రూపంలో పంచిపెడతారు. ప్రియ మిత్రులారా, ఇక్కడ ఏ విధమైనటువంటి సుగుణము దాగి ఉంది అంటే, ఆ అపోస్తులు వచ్చి క్రీస్తు ప్రభును అడగడము అన్నటువంటిది ఈ లూకా సువార్త యొక్క ప్రత్యేకత. అంటే పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలు కూడా వారు ఎడారిలో ఈ విధమైనటువంటి ఆకలి దప్పులతో ఉంటున్నటువంటి వేళలో వారు దేవుణ్ణి అడిగారు, వారికి మన్నాను ప్రసాదించారు. అయితే ఆ మన్నా అన్నటువంటిది వారికి శాశ్వతంగా ఒకసారి తీసుకుంటే ఇంకా శాశ్వతంగా అది ఎప్పుడైనా తినొచ్చు అనేది కాకోకుండా రోజు రోజు కూడా వారు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అంటే ఆ దానిని వారు ప్రతిరోజు కూడా తీసుకొని భుజించాలి. అంటే దేవుని పైన ప్రతిరోజు ఆధారపడాలి. ఇక్కడ శిష్యులు వెళ్ళి ఆయన అడగడము అన్నటువంటిది, యేసుప్రభు అనుకుంటే సమయం అయింది కదా, ఆయనకు తెలియదా వాళ్ళని పంపించాలి, వాళ్ళు తినాలి లేకుంటే అనేది ఆయనకు అన్నీ తెలుసు. అయినా కూడా ఆయన ఆ విధంగానే కొనసాగించడము అన్ని ఈ శిష్యులు వెళ్ళి ఆయనకు ఒకసారి గుర్తు చేయడము అంటే ఆ శిష్యులు వారి యొక్క భోజనమును గురించి అడుగుతూ ఉన్నారు. మనము మన దైనందిన జీవితంలో కూడా దేవుణ్ణి మనకు కావలసినది దేవునికి తెలుసు కదా అని అనుకోవడము కాదు, మన వంతుగా మనము అడిగి ఆయన నుండి పొందుకోవాలి అన్నటువంటిది ఒకటి నేర్చుకోవాలి. ఇక రెండవదిగా ఇందులో వాడినటువంటి మాటలు కొన్ని, ఈ 5,000 మందికి ఆహారాన్ని ఇచ్చినటువంటి అద్భుతంలో కొన్ని మాటలు, ఆ యొక్క రొట్టెలను తీసుకొని ఆశీర్వదించి వాటిని త్రుంచి శిష్యులకు పంచిపెట్టమని ఇవ్వడము, వారు వాటిని తినిరి. ఇవన్నీ కూడా మాటలు మనకు ఎక్కడ పుష్కలంగా కనబడతాయి అంటే ఈ కడరాత్రి భోజనం అన్నటువంటి ఈ సంఘటనలో, ఈ ఘట్టములో మనము నిండుగా చూస్తాము. క్రీస్తు ప్రభువు అప్పమునందుకొని దానిని ఆశీర్వదించి త్రుంచి తన శిష్యులకు ఇచ్చెను. అంటే ఇక్కడ ఉండేటువంటి మాటలే ఆ యొక్క కడరాత్రి భోజన సమయములో కూడా వాడడము అన్నటువంటిది. అనగా prefiguration of the last supper అని ఇంగ్లీష్లో అంటారు. అంటే ఈ కడరాత్రి భోజనానికి ముందు సూచికగా ఈ యొక్క 5,000 మందికి ఆహారము పెట్టినటువంటి అద్భుతము అన్నటువంటిది నిలుస్తూ ఉంది అని మనం గుర్తించాలి. ఇకపోతే మార్కు సువార్తలో మూడవదిగా ఆయన వారికి రోజంతా కూడా బోధించెను అని ఆ తర్వాత ఆ యొక్క అద్భుతం అనేది వస్తుంది. మత్తయి శుభవార్తలో ఆయన రోజంతా కూడా వారిని స్వస్థతపరుస్తూ ఉండెను అని చెప్పబడి ఉంటుంది. అయితే ఈ లూకా సువార్తలో మాత్రము ఆయన ప్రజలకు బోధించుచు వారిని స్వస్థపరచుచుండెను దినమంతయు అని చెప్పబడి ఉంటుంది. అంటే ఆ బోధన మరియు స్వస్థత అన్నటువంటి ఈ రెండు కూడా ఈ దివ్య బలి పూజలోన ఇమిడి ఉన్నాయి. కేవలము ఒక బోధన అనేది కాదు, లేకపోతే కేవలము ఒక స్వస్థత. స్వస్థత అంటే ఏమిటి ఇక్కడ? శారీరకమైనటువంటి స్వస్థత అన్నటువంటిది ఇందులో ముడిపడి ఉన్నప్పటికీ ప్రధానంగా స్వస్థత అన్నటువంటిది పాప విముక్తి చెందడము, పాపము నుండి రక్షణ, పాపము నుండి స్వస్థత పొందడము అన్నటువంటి కోణము ఇందులో ఇమిడి ఉంది అని మనము గుర్తించాలి. ఇక నాలుగవదిగా మిగిలినటువంటి 12 గంపలు ఈ 12 గంపలు అన్నటువంటి దేనిని సూచిస్తూ ఉంది? వారు తినగా మిగిలినటువంటి ఆహారము 12 గంపలకు ఎత్తడము అన్నటువంటిది కొంతమంది విశ్లేషకుల ప్రకారము 12 గోత్రాలను సూచిస్తూ ఉంది. అదే విధముగా 12 మంది అపోస్తులను సూచిస్తూ ఉంది. ఈ 12 మంది ఇవే కాకోకుండా సమృద్ధి అన్నటువంటి తిన్న తర్వాత కూడా సమృద్ధిగా మిగిలి ఉంది అన్నటువంటిది కూడా ఇది సూచిస్తూ ఉంది. మరి అపోస్తులు 12 మంది అపోస్తులకు దీనికి ఉండేటువంటి కనెక్షన్ అన్నటువంటిది కొంతమంది చెబుతారు. వారు రానున్నటువంటి రోజుల్లో సమృద్ధిగా క్రీస్తు శరీర రక్తాలను పంచిపెట్టబోతూ ఉన్నారు అన్నటువంటి దానికి సూచికగా నిలుస్తూ ఉంది అని కూడా కొంతమంది వేదాంత పండితులు దీనిని పోల్చి చెప్పడము అన్నటువంటిది జరుగుతుంది. అంటే వారికి నిండైనటువంటి విశ్వాసము ఈ 12 మంది అపోస్తులకు ఈ అద్భుతాన్ని చూడడం ద్వారా రావాలి. ఆ తరువాత తను ఇక్కడ నుండి అనగా పరలోకాన్ని కొనుపోబడిన తర్వాత ఆ క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలను సమృద్ధిగా ప్రజలకు పంచిపెట్టాలి. ఇప్పుడు జరుగుతుండేది కూడా శ్రీ సభలో సమృద్ధిగా ఈ దివ్య సప్రసాదము క్రీస్తు శరీర రక్తములను ప్రపంచమంతటా కూడా పంచిపెట్టబడుతూ ఉన్నాయి క్రీస్తు ప్రభువుని యాజకత్వ క్రమము ద్వారా, దివ్య బలి పూజ ద్వారా అని మనము గుర్తించగలగాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదే సమృద్ధి అన్నటువంటి అంశము అంటే ఈ యొక్క రొట్టెలు అన్నటువంటిది తినడము, ఆ తర్వాత మిగిలినటువంటివి ఎత్తడము అన్నటువంటిది మనకు రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 30 నుండి 40 వరకు, ఆ మధ్యలో 44 వచనము ఇక్కడ మనము చూస్తాము. ఏమిటంటే ఎలీషా ప్రవక్తకు ఒక వ్యక్తి వచ్చి 20 యవధాన్యపు రొట్టెలు ఇచ్చినప్పుడు వాటిని తీసుకొని ఆ ఎలీషా ప్రవక్త ఈ తన సేవకునితో చెబుతూ ఉన్నాడు, ఇక్కడ ఉండేటువంటి మిగతా ప్రవక్తలకు అందరికి పంచిపెట్టు అంటే ఆ సేవకుడు అంటాడు, ఇవి ఏ పాటివి, ఇంతమంది ఈ వీళ్ళు ప్రవక్తలు ఉన్నారు, 100కు పైగా ఉన్నారు, ఇక్కడేమో 20 రొట్టెలే పంచిపెట్టమని అంటున్నారు, ఎలా సరిపోతాయంటే నీవు చెప్పినట్ల చెయ్యి, వాటిని తీసుకొని పంచిపెట్టు, పంచిపెట్టగా ఇంకా మిగులుతాయంటే ఆ సేవకుడు ఆ విధంగానే పంచిపెట్టగా ఇంకా ఆ యొక్క యవధాన్యపు 20 యవధాన్యపు రొట్టెలు పంచిపెట్టగా ఇంకా మిగిలి ఉండడము అన్నటువంటిది ఈ అద్భుతానికి ప్రీఫిగరేషన్ అన్నటువంటిది కూడా అది నిలుస్తూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, తొలినాటి క్రైస్తవ సంఘమైనటువంటి కొరింథీలో ఈరోజు చదువుకున్నటువంటి రెండవ పఠనంలో ఒక సంఘటన జరుగుతూ ఉంది, లేకుంటే ఒక సమస్య అన్నటువంటిది తలెత్తుతూ ఉంది. ఏమిటంటే క్రీస్తు స్థాపించినటువంటి ఈ యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దివ్య బలి పూజ, క్రీస్తు శరీర రక్తములను అపద్రాక్ష రసాలను సమర్పించడము, తరువాత వాటిని క్రీస్తు శరీర రక్తములుగా భుజించడము, దివ్య బలి పూజ అని చెప్పవచ్చు. ఇది జరుగుతూ ఉంటే ఆనాడు కొంతమంది ఈ అపద్రాక్ష రసాలను భుజిస్తూ ఉన్నారు. ఏ విధంగా భుజిస్తూ ఉన్నారు? ఇంకా దొరికిందే దొరికినట్టుగా వాళ్ళు ఎవరు ముందరు వస్తే వాళ్ళు బాగా తిని తాగుతూ ఉన్నారు. అందుకని అలాంటి దాన్ని పౌలు గారు ఖండిస్తూ ఉన్నారు. మీరు భుజిస్తున్నటువంటిది ఆత్మీయ భోజనము, మీరు పాల్గొంటున్నటువంటిది దివ్యబలి పూజ. అందులో క్రీస్తు శరీర రక్తములుగా మీరు భావించుకొని దానిని భుజించాలే తప్ప ఏదో ఒక ఆహారము అన్నటువంటిది, ఒక అప్పము, ఒక ద్రాక్షారసము నిండుగా తాగుదాము తిందాము అన్నటువంటిది కాదు అని వారిని ఖండిస్తూ ఆ దివ్య సప్రసాదం ఎడల, క్రీస్తు శరీర రక్తముల ఎడల సరైనటువంటి అవగాహన కలిగి దానికి సరైనటువంటి పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి భుజించాలి అని చెప్పి వారికి గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం మన యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా ఎన్నో దివ్యబలి పూజలో పాల్గొంటూ ఉన్నాం. మరి ఈరోజు ఈ పండుగ సందర్భంగా కూడా క్రీస్తు శరీర రక్తముల మహోత్సవంలో పాల్గొంటూ అదే దివ్యబలి పూజలో పాల్గొంటూ ఉన్నాం. బహుశా కొన్ని కొన్ని సందర్భాల్లో మనము తెలుసో తెలియకో నాటి కొరింథీ సంఘము వలె ఒక ఏ విధమైనటువంటి ఆ గౌరవము, ఏ విధమైనటువంటి ఆ యొక్క విశ్వాసము అన్నటువంటిది లేకోకుండా ఏందో ఎప్పుడెప్పుడు దివ్య సప్రసాదం పెడతారా అని ఉరుకులు పరుగులతో వచ్చి భుజించడము, తీసుకొని వెళ్ళిపోవడము అన్నటువంటిది కాదు. మనం భుజిస్తున్నటువంటిది క్రీస్తు శరీరము, క్రీస్తు రక్తము. కాబట్టి మనము దీనిని స్వీకరించడానికి వస్తున్నటువంటి సమయములో అతి జాగ్రత్తగా పరిపూర్ణమైనటువంటి విశ్వాసముతో ఇది కల్వరి బలి నుండి క్రీస్తు ప్రభు ఇస్తున్నటువంటి శరీరము రక్తము అని మనము పరిపూర్ణమైన విశ్వాసముతో ఆ ప్రభువును స్వీకరించే ప్రయత్నము చేద్దాం. ఇప్పటి వరకు గతమున ఏ విధంగా మన యొక్క అనర్హత వలన స్వీకరించినట్లయితే ఈ పండుగ సందర్భంగా పరిపూర్ణంగా మనలను మన్నించమని ఆ ప్రభువు నుండి ప్రాధేయపడదాం. ఇదే సమయంలో ఆ ప్రభు ఎడల, దివ్య సప్రసాదం ఎడల ఇంకా ఎక్కువగా భక్తి భావాలను పెంపొందించుకునేటువంటి దైవ జ్ఞానమును, విశ్వాసాన్ని, దివ్య సప్రసాదం ఎడల ఇంకో ఎంతో భక్తి భావాలను పెంపొందించుకునేటువంటి భాగ్యాన్ని దయచేయమని ఈ దివ్య బలి పూజలో ప్రార్థించుకుందాం. ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించి మనందరికీ పాపమన్నింపును ప్రసాదింతురుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున amen. God bless you. This is Father John Devadas Avula.